ఆదిలాబాద్ టు ఆర్మూర్ రైల్వేని, ఆదిలాబాద్ ఎయిర్పోర్టుని, ఆదిలాబాద్ యూనివర్సిటీని, రైతుల గిట్టుబాటు ధరలు, ఇందిరమ్మ ఇళ్లను వెంటనే పూర్తి.
ఏర్పాటు చేయాలి, అమలు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఇవ్వాలి, చేయాలి,
అదేవిధంగా ఆదిలాబాద్ రిమ్స్ ఆసుపత్రిలో ఉన్న కార్మికులను, మున్సిపల్ కార్మికులను కార్పొరేషన్గా
ప్రకటించాలి, ప్రకటించాలి,
ఆదిలాబాద్ మున్సిపాలిటీ కార్మికులకు అట్లే ఆదిలాబాద్ రిమ్స్ కార్మికులకు కార్పొరేషన్ చేసి ఉద్యోగ భద్రత సిపిఐ సిపిఐ సిపిఐ
కల్పించాలి, కల్పించాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు, కార్మిక పోరాటాలు, సిపిఐ సిపిఐ కార్మిక పోరాటాలు, ప్రజా పోరాటాలు.
Okay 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 okay. ఈ నెల అనగా నాలుగో తారీఖు నాడు మధ్యాహ్నం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదిలాబాద్ పట్టణానికి పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు, మరి పూజా కార్యక్రమాలకు వచ్చేస్తా ఉన్నాడు. చాలా సంతోషం. సిపిఐ ఆదిలాబాద్ జిల్లా సమితి స్వాగతిస్తా ఉన్నది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు వీటితో పాటు ఎయిర్పోర్ట్ సంబంధించింది అతి త్వరలో చేసినట్టు మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. అదేవిధంగా ఆదిలాబాద్ టు ఆర్మూర్ రైలు అంటే కేంద్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా ఆదిలాబాద్లో ఆదిలాబాద్ టు బొంబాయి పోయేది మన నాందేడ్ వరకు, దీని ముద్ఖేడ్ వరకు మీటర్ గేజ్ ఉండే. బ్రాడ్ గేజ్ ఎప్పుడైందంటే భారతదేశంలో అన్ని రైల్వేలు అయినాక మనకు ముహూర్తమవుతుంది. ఇప్పుడు కూడా ఆదిలాబాద్ టు ఆర్మూర్ రైలు దేశమంతటా అయినాక ఇప్పుడు చేయడానికి సిద్ధంగా ఉంది. అందుకే మేమేమంటున్నామంటే ఇవన్నీ మేము మేము అనేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఆదిలాబాద్ జిల్లాతో పాటు తెలంగాణకు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నది మోడీ ప్రభుత్వం. కాబట్టి వెంటనే ఆదిలాబాద్ టు ఆర్మూర్ రైలు, అట్లే ఇది ఎయిర్పోర్ట్ వెంటనే కావాలి. అంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఆదిలాబాద్ యూనివర్సిటీకి ఏర్పాటు చేయడానికి మరి సిద్ధం కావాలి. యూనివర్సిటీ అయితే చాలా ఆదిలాబాద్లో మరి అనేక మేధావులు పుట్టడానికి అవకాశం ఉంటుంది. అందరూ హైదరాబాదు, బొంబాయి, ఢిల్లీ చదవడానికి చాలా కష్టంగా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి దీంతో పాటు ఆదిలాబాద్లో రీమ్స్ కార్మికులు దాదాపు ఐదారు వందల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారు. కాంట్రాక్ట్ వర్కర్గా వాళ్ళ వేతనాలు కూడా చాలా చలి చాలని వేతనాలు ఉన్నాయి, పదిహేను వేల ఆరు వందలు, దాంట్లో కూడా పన్నెండు వేలే నగదు ఇస్తా ఉన్నారు. కనీస పని కనీస వేతనం చట్టం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అట్లనే ఆదిలాబాద్ మున్సిపాలిటీ కార్మికులు కానీ ఇతర కార్మికులకు ఇరవై ఆరు వేలు ఇచ్చి ఈ ఆదిలాబాద్ మున్సిపాలిటీ కానీ ఆదిలాబాద్ రీమ్స్ కార్మికులని కార్పొరేషన్లో చేర్చి ఇలా ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి ఆదిలాబాద్ సిపిఐ జిల్లా సమితి అనేక సందర్భాలు కోరుతా ఉన్నది. దీని కొరకు హైదరాబాద్లో కూడా అవసరమైతే ఆందోళన చేస్తాం. అసలు ఢిల్లీ వరకు కూడా పోయి చేరి ఢిల్లీలో కూడా మరి ఆందోళన చేయడానికి సిపిఐ పార్టీ సిద్ధంగా ఉన్నది. ఆదిలాబాద్ రీమ్స్ కార్మికులు, మున్సిపల్ కార్మికులకు కార్పొరేషన్లో చేర్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలని రేపు పలు సమస్యలపై మరి ముఖ్యమంత్రి గారికి మరి మెమోరాండం ఇవ్వడానికి కూడా సిపిఐ ఆదిలాబాద్ జిల్లా సమితి సిద్ధమైంది. గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి పలు సమస్యలు విన్నవించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.